వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ దర్గాలో ప్రతి సంవత్సరం వేలం ద్వారా తలనీలాలు పాట నిర్వహిస్తారు. గత పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఎనిమిది లక్షలకు పాట శ్రీనివాసరావుకు ఖరారు కాగా రెండు వేల ఇరవై మూడు నుండి టెండర్ నిర్వహించకుండా దర్గా ఇన్స్పెక్టర్, సూపరింటెండెంట్, మంగలి వారికి చెందిన ఒక వ్యక్తి కుమ్మక్కయి మహిళల తలనీలాలు కాజేస్తూ వకాఫ్ బోర్డుకు గండికొడుతున్నారు. పోగు చేసిన తల వెంట్రుకలను అడిషనల్ కలెక్టర్ సమక్షంలో వేలం ద్వారా అమ్మాల్సి ఉండగా ఒక వ్యక్తితో ఇన్స్పెక్టర్ కుమ్మక్కయి చాటుకు అతనికి ఇస్తున్నట్లు సమాచారం. గతంలో ఇరవై ఎనిమిది లక్షలు రాగా సంవత్సరం గడుస్తున్నా వక్ఫ్ బోర్డులో ఐదు లక్షలు సైతం జమ చేయకపోవడం గమనార్హం. ఇప్పటికైనా విచారణ చేసి ఇన్స్పెక్టర్ వద్ద నుండి రాబట్టి దొంగిలించిన సరుకు రాబట్టి సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
ఇప్పుడు మన వెంట్రుకలది పోగు చేస్తానని చెప్పి ఇంతవరకు జమ చేయలేదు. ఒకవేళ ఆ పో సరుకు ఉన్నదా లేదా, ఒకవేళ ఉంటే దాన్ని జాయింట్ కలెక్టర్ సమక్షంలో రెండు సంవత్సరాల సరుకును జమ చేయాలని కోరుతున్నాం. ఒకవేళ ఆడ మాకు తెలిసిన విషయం ఏంటంటే ఏడు లక్షలే రికవర్ అయినాయి. ఒకవేళ తతిమ సరుకు ఎడిపోయింది, మరి సరుకు ఎవరు దొంగలించారు? ఒకవేళ దొంగలించినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలని కోరుచున్నా. దీనికి మొత్తం కారకుడు ఇన్స్పెక్టరే. దీన్ని మొత్తం సరుకు ఇక్కడి నుంచి పోయేదంతా ఇన్స్పెక్టరే జమ చేస్తాడు. ఇక్కడ కూడా మేము నాలుగు సార్లు అడిగినాం, సరుకు ఏడు ఉన్నదంటే జమ చేస్తున్నాం, ఒకటేసారి పాట పెడతాం, ఒక బోర్డులో జమ చేస్తాం అన్నాడు. మరి ఆ సరుకు ఉన్నదా లేదా, మాకు ఒక బోర్డుని లా లాభం చేకూర్చాలని కోరుతున్నాం.